మెదక్ చర్చితో తనకు విడదీయరాని అనుబంధం ఉందని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి అన్నారు. బుధవారం మెదక్ సిఎస్ఐలో జరిగిన క్రిస్టమస్ వేడుకలు చర్చి ఏర్పటై ఒక వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా జరిగిన శతాబ్ది వేడుకలకు ముఖ్యఅతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మెదక్ చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనర్సింహ, అటవీ శాఖ మంత్రి కొండ సురేఖ, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, పిసిసి అధ్యక్షులు ఎమ్మెల్సీ మహేష్ గౌడ్, మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ రావ్, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్లు పాల్గొన్నారు. ప్రత్యేక ప్రార్థనల అనంతరం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భక్తులను ఉద్దేశించి మాట్లాడారు. మెదక్ చర్చి శతాబ్ది ఉత్సవాలు ఘనంగా నిర్వహించుకోవడం సంతోషంగా ఉందన్నారు. ప్రజలందరికీ భక్తులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. వందేళ్లు పూర్తి చేసుకుని మెదక్ చర్చి ఒక గొప్ప దేవాలయంగా గుర్తింపు పొందింది అన్నారు. ఈ కార్యక్రమంలో జహీరాబాద్ ఎంపీ సురేష్ షెట్కార్ము, నారాయణఖేడ్ ఎమ్మెల్యే సంజీవ్ రెడ్డి, ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు, ఎమ్మెల్సీ రఘోత్తమరెడ్డి, శాసనసభ్యులు మదన్ రెడ్డి, మున్సిపల్ చైర్మన్ చంద్రపాల్, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ సుహాసిని రెడ్డి తదితరులు సిబ్బంది పాల్గొన్నారు.
నిధులు ఏ ముఖ్యమంత్రి గారు ఏ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇవ్వలేరని నేను మనవి చేస్తున్నా. ఏమి ఇచ్చినా స్పూన్లతో ఇచ్చినట్టు ఇచ్చినారు, కానీ ఇప్పుడు స్పూన్ కాదండి, వాటిని డేక్ష మన ముందు పెట్టినారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వారు చేతికి ఎముక లేని ధర్మదాతగా మనకు కనబడుతున్నారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఉండాలని, అన్ని మతాల యొక్క మధ్య సమన్వయం సమంచిత వర్ధిల్లాలని మరి వారి మంత్రివర్గము, వారి ప్రభుత్వం గొప్పగా ఈ ప్రజలకు సేవ చేయొచ్చు. రైతాంగం, కార్మిక, కర్షక సోదరులకు అందరికీ ఆ రోహిత్ బాబు ముఖ్యంగా ఆ అందరి ద్వారా మాకు ముఖ్యంగా ఈ రోజు మేము ముఖ్యమంత్రి గారి దగ్గర దాకా ఈ రోజు మాకు గ్రాంట్ వచ్చిందంటే అన్నం దాదాలు రోహిత్ అన్న మీకు ప్రత్యేక వందనాలు మేము చెల్లిస్తా ఉన్నాం. మరి ఈ రోజు ఆ గౌరవ ముఖ్యమంత్రి గారిని వారి కుటుంబం, వారి మంత్రివర్గం అందరినీ ఆ భగవంతుడు యేసుక్రీస్తు ప్రభు దీవించుగాక. మరి రాహుల్ గాంధీ గారు, సోనియమ్మ గారు, ప్రియాంక గాంధీ గారి నాయకత్వాన్ని ఇంకా వర్ధిల్ల చేయను గాక. మరి ఇది కోరుకొచ్చు. మరి ఇంతకు ముందు వారు వచ్చినప్పుడు ఇక్కడ ప్రార్థన చేసి పంపినాం. వారు మొక్కుబడింది, డాక్టర్ రోహిత్ గారు మొక్కుబడింది, అన్ని మొక్కుబడులు ఒక్కసారి ఉమ్మడిగా చాలా పెద్ద తీర్చేశారు. దేవుడు వారిని బాగుగా దీవిస్తాడు. ఏ కొరతలు ఉండవండి, సమృద్ధి ఉంటుంది.
రాష్ట్ర ప్రభుత్వానికి. Thank you.
ఈరోజు ప్రభు భక్తులందరూ మెదక్ చర్చ్ ప్రాంగణంలో మెరీ క్రిస్మస్ పండుగను నిర్వహించుకోవడానికి విచ్చేసి వంద సంవత్సరాలు ఈ మెదక్ చర్చ్ నిర్మాణం, ఈ దేవాలయ నిర్మాణం జరిగిన కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వాహకులు నిర్వహించిన ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ తెలంగాణ అధ్యక్షులు, సహచర మంత్రివర్గ సభ్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసన మండలి సభ్యులు, శాసన సభ్యులు, మత ప్రవక్తలు, ప్రభు భక్తులందరూ కూడా వేలాదిగా ఇక్కడికి తరలి వచ్చి ఈ శుభకార్యంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి క్రిస్మస్ శుభాకాంక్షలు నేను తెలియజేస్తున్నా మీ అందరికీ, భక్తులందరికీ సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ కూడా, భక్తులందరికీ కూడా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు మిత్రులారా. మిత్రులు మైనంపల్లి హనుమంతరావు గారు నా దృష్టికి తీసుకొస్తే తప్పకుండా ఈ దేవాలయానికి సంబంధించిన ఎన్ని అవసరమైతే అన్ని నిధులను విడుదల చేయాలని మంత్రివర్గ సహచరుల అండతో, మనందరి సహకారంతో.